శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. hmtv కుటుంబ సభ్యులకు శుభోదయం. కాలం అనుకూలంలో శ్రీ శుభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాస కృష్ణపక్ష చతుర్దశి సోమవారం, రోహిణీ నక్షత్రం. వార విశేషం ఈరోజు శుభ సమయంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు సర్వ శుభక్రతువులకు సమస్తమైనటువంటి శుభ ప్రయత్నములకు మంచిది. ప్రధానంగా వార విశేషం పండుగల సమాహారంలో ఈరోజు మాస నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులుండే అవకాశం కన్యారాశిలో కనబడుతోంది. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి వాతావరణం. ప్రధానంగా ఈ రాశి స్వయం వృత్తుల వారికి లాభసాటి అయినటువంటి దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. సుఖభోగ వృద్ధి కన్యారాశి ప్రత్యేకతగా చెప్పవచ్చు. పూర్వార్జితమైనటువంటి ధనం సంప్రాప్తమయ్యేటటువంటి పరిస్థితి ఈ రాశిలో చూడవచ్చు. వ్యవసాయదారులకు సర్వతోముఖాభివృద్ధి అన్నట్టుగా ఉండబోతోంది. గౌరవ ఆదరాభిమానములు వృద్ధి చెందుతాయి. ప్రధానంగా ఈ రాశి వస్త్ర వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం ఈరోజు ఉంది. తులారాశి వారులకు యోగ్యకర కాలం అని చెప్పవచ్చు. కలహములు లేనటువంటి రోజుగా ఈరోజు గుర్తిస్తారు. నమ్మక ద్రోహాలుంటాయి, జాగ్రత్త వహించండి. శత్రునాశనానికి కృషి చేయండి. స్త్రీ మూలకమైనటువంటి వివాదాలుంటాయి, తగు జాగ్రత్తతో ప్రయాణం చేయండి. కళాకారులకు అనుకూలమైనటువంటి సజ్జస్ఫూర్తితో వీళ్ల ప్రయాణం ఉండబోతోంది. ట్రాన్స్ఫర్స్ కోరుకునే వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం అని చెప్పవచ్చు. నరఘోష అధికంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశిలో మనం చూడవచ్చు. వృశ్చికం వార్లకు యోగ్యకరమైనటువంటి స్థితిగతులున్నాయి. ఆరోగ్యపరంగా శుభమైనటువంటి వాతావరణమే మనం గమనించవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైనటువంటి స్థితిగతులున్నాయి. స్నేహ సంబంధాలు వెల్లివిరిసేటటువంటి దిశగా వీరి అడుగులు పడబోతున్నాయి. బంధు సమాగమము, విందు వినోదాది వ్యవహారములలో పాల్పంచుకోవడము మొదలైనటువంటి విషయాలతో ఈరోజు ముగియబోతోంది. మాట పట్టింపులుంటాయి, తగు జాగ్రత్త తీసుకోండి. కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండేటటువంటి అవకాశం. నూతన స్నేహాలు వెల్లివిరుస్తాయి అని చెప్పవచ్చు. ధార్మిక జీవనానికై మీ మనస్సు వీళ్ళూరుతుంది. సుఖభోగ వృద్ధికై కృషి చేయండి.
కలహములతో వీరి ప్రయాణం ప్రారంభమవుతుంది, జాగ్రత్త వహించండి. ఇంటా బయట ఒత్తిడులుంటాయి, వాటితో మీరు యుద్ధం చేయటానికి సమాయత్తమవ్వండి. నూతన వాహన కొనుగోళ్లు అనుకూలిస్తాయని ధనుర్రాశి వారికి ప్రధాన సూచన. రాజపూజ్యత ఉంటుంది, అందుకోండి. అగ్ని సంబంధమైనటువంటి ఇబ్బందులుంటాయి. నరములకు సంబంధించినటువంటి ఇబ్బందుల సూచన కూడా కనబడుతోంది. బంగారు వ్యాపారస్తులకు, వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం అనే చెప్పవచ్చు. నీటి వలన ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది, తగు జాగ్రత్త తీసుకోండి. ధార్మిక జీవనానికి కృషి చేయండి. గౌరవ ఆదరాభిమానములు పెంపొందింపజేసుకునే దిశగా మీరు అడుగులు వేయటానికి ప్రయత్నం చేయండి. ప్రధానంగా మీకంటే క్రింది స్థాయి వారి వల్ల ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది, తగు జాగ్రత్త తీసుకోండి. మకర రాశి వారికి ప్రధానంగా ఈరోజు ఆహ్లాదభరిత వాతావరణం ఉండబోతోంది. పరిశ్రమలలో పనిచేసే వాళ్లకు అనుకూలమైనటువంటి స్థితిగతులను చెప్పవచ్చు. పర్మనెంట్ కావాలనుకునేటటువంటి వాళ్లకు తొలి అడుగులు పడేటటువంటి అవకాశం కనబడుతోంది. బ్యాంకు రుణాలు పొందాలనుకునేటువంటి వాళ్లకు కూడా అనుకూలమైనటువంటి స్థితిగతులు, ఆర్థికంగా వృద్ధి పొందేటటువంటి రోజుగా గుర్తిస్తారు. ప్రధానంగా ప్రయాణాలు కలిసొచ్చేటటువంటి అవకాశం కనబడుతోంది. మాట పట్టింపులుంటాయి, కొంచెం జాగ్రత్త వహించండి. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి రోజుగా గుర్తిస్తారు. ఈ రాశిలో యత్నించటం వలన కార్యసిద్ధి అయ్యేటటువంటి అవకాశం కూడా ఈ రాశిలో కనబడుతోంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు ప్రయాణం చేయండి. కుంభం వార్లకు అనుకూలమైనటువంటి వాతావరణం అని చెప్పవచ్చు. సినీ కళాకారులకు, క్రీడాకారులకి కూడా ప్రోత్సాహకాలు లభించే దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటారు. పూలు పళ్ళ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం అని చెప్పవచ్చు. గౌరవ ఆర్థిక సంబంధ విషయాలలో కొంచెం జాగ్రత్త వహించండి. స్వయం వృత్తుల వారు సర్వతోముఖాభివృద్ధిని పొందే దిశగా వీరి అడుగులు ఉంటాయి. ప్రధానంగా వ్యవసాయదారులకు సర్వవృద్ధి ఉండేటటువంటి అవకాశం కనబడుతోంది. పరీక్షాకాలంగా ఉంటుంది. విద్యార్థులకు జాగ్రత్త వహించండి. దొంగల వలన విలువైనటువంటి వస్తు, వస్త్ర ఆభరణాలను కోల్పోయేటటువంటి ఇబ్బంది కుంభంలో కనబడుతోంది. జాగ్రత్త వహించండి. మీనంబార్లకు పరీక్షాకాలంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహారం చేయండి. ముఖ్యంగా ఎక్కువ మాట పొందికగా వాడడానికి ప్రయత్నం చేయండి. క్రీడాకారులకు, కళాకారులకు కూడా అనుకూలమైనటువంటి స్థితిగతులను చెప్పవచ్చు.
అగ్ని సంబంధమైనటువంటి ఇబ్బందులుండే అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. ఫుడ్ పాయిజనింగ్ ప్రధాన సమస్యగా వీరు ఈరోజు గమనిస్తారు. బంగారు వ్యాపారస్తులకు, వడ్డీ వ్యాపారస్తులకు వ్యతిరేక ఫలితాలున్నాయి మీనరాశిలో, జాగ్రత్త వహించండి.